హాయ్ అండి, welcome to Mahi kitchen. ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరికీ మోస్ట్ ఫేవరెట్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే తెలంగాణ స్పెషల్ సర్వపిండి. దీన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, కానీ ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న సొరకాయని తీసుకోండి. నేను చూపిస్తున్నది 200 గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు ఈ సొరకాయని పైన తొక్కు తీసి పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సొరకాయని ఇలా సన్నగా తురుముకోండి. లోపల ఉండే విత్తనాలు చాలా లేతగా ఉన్నాయండి, అందుకే ఆ విత్తనాలు లోపల ఉండే గుజ్జుతో పాటు తురిమేస్తున్నాను. మీకు వద్దు అనిపిస్తే లోపల ఉండే విత్తనాలు గుజ్జుని తీసి పక్కన పెట్టి పైన ఉండే తొక్కను మాత్రమే ఇలా చూపిస్తున్నట్టుగా సన్నగా తరుముకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లో 1.5 కప్పు పిండిని జల్లించి తీసుకోండి. ఇలా జల్లించడం వల్ల పిండిలో ఏవైనా నలకలు ఉండిపోతే అవి సపరేట్ అయిపోతాయండి. తర్వాత ఈ పిండిలో 2 కప్పుల సొరకాయ గుజ్జును కూడా యాడ్ చేస్తున్నాను. 1.5 కప్పు పిండికి 2 కప్పుల సొరకాయ గుజ్జును యాడ్ చేశానండి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మన రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసి చక్కగా కలుపుకోండి. వాటర్ ఏం పట్టవు, ఆ సొరకాయలో ఉండే వాటర్తోనే పిండి మొత్తం కలిసిపోతుంది. ఒకవేళ మీకు కలవలేదంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసి మెత్తగా కలుపుకోండి. చూడండి, పిండి మొత్తం ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. లేదు అంటే సర్వపిండి గిన్నెలని మార్కెట్లో దొరుకుతాయండి, ఆ గిన్నె ఉన్నా పర్లేదు. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి ముద్దలోంచి కొంచెం పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా వేళ్ళతో ఆ పిండి ముద్దని ఆ గిన్నెని తిప్పుకుంటూ పల్చగా ఒత్తుకోవాలండి. ఆ గిన్నెకి పై వరకు వచ్చేంత వరకు అలా మధ్యలో ప్రెస్ చేస్తూ పల్చగా గిన్నెకి ఒత్తుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనికి మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఆ హోల్స్లోంచి ఆయిల్ వెళ్ళి ఆ హోల్స్ దగ్గర మంచి క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా హోల్స్ దగ్గర ఆయిల్ వెళ్ళి మంచిగా క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ సర్వపిండి గిన్నెలోంచి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఈ సపరేట్ అయిన దాన్ని మనం రివర్స్లో వేసి కూడా ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.